హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani property. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ ప్రైమ్ లొకేషన్లో ఎనభై ఐదు లక్షల విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఫార్టీ వన్ ల్యాక్స్కే సేల్కి అనేది వచ్చిందండి. హాఫ్ ఆఫ్ అమౌంట్కే మనకి సేల్కి అనేది వచ్చింది. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే గుంటూరు నరసరావుపేట హైవేకి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ బిల్డింగ్ అనేది ఉందండి. అలాగే హౌసింగ్ బోర్డ్ కాలనీ పక్కన ఏపీహెచ్బి కాలనీలో మనకి జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా డెబ్బై ఏడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. ప్రస్తుతానికి ఇది సెమీ ఫినిష్డ్ బిల్డింగ్ అనమాట అండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి ట్వంటీ ఫీట్ రోడ్డు అనమాట. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మనకి గజం స్థలం సుమారుగా మనకి నలభై వేలు పైనే మార్కెట్ వాల్యూ అనేది ఉందండి. సో డెబ్బై ఏడు గజాలు అనేది సుమారుగా మనకి ముప్పై రెండు లక్షల పైనే వాల్యూ చేసిద్ది. అలానే బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి ఎనభై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి నలభై ఒక లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ఇక్కడ గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది నలభై ఒక లక్షల నుంచి వేలంపాట స్టార్ట్ అయ్యి యాభై లక్షలు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వారు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా ఈ ఆపర్చునిటీని మిస్ చేయమాకండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.